నాకు స్వార్థం లేదు, నిస్వార్థ రాజకీయాలకు నిర్వచనంగా నిలవాలని వచ్చా. పెద్దాయన చంద్రబాబు ఆశీస్సులు, యువనేత లోకేష్ ప్రోత్సాహం, నా చిన్నాన్న కేఏ నాయుడు అండదండలతో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. ఎవరితో ఎలా వ్యవహరించాలో నాకు బాగా తెలుసు. నియోజకవర్గం ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటానంటూ గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్న గజపతినగరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్తో ఏఎంపీఎం ముఖాముఖి.
అంటే చూడ్డానికి చాలా నెమ్మదస్తుడిగా, చాలా అమాయకంగా కనిపిస్తున్నారు sir.
అవును.
How can it possible sir? అసలు అసలు అంత ఢీ కొట్టే సత్తా అంటే మీ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏమైనా మంచి బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకున్నారు సార్?
ఉన్నారు. సార్, రాజకీయం అనేది కుటుంబ నేపథ్యం సార్.
అవును అవును.
తెలుగుదేశమే ఒక పెద్ద కుటుంబం. ఆ కుటుంబం నాకు తోడైనప్పుడు నేను మా ఎదుర్కోవడానికి ఏముంది?
అంటే ఎంత ట్రై చేసినా సరే తప్పనిసరిగా నాకు ఆపోజిట్లో ఉన్నవాడిని ఢీ కొడతాను, గెలుస్తాను అనేటువంటి బ్రాండ్తో బొత్స ఫ్యామిలీ ముందుకు వెళ్తుంది సార్.
అంటే యువ నాయకులే, నేను ఇప్పుడు పెద్ద మాటలు చెప్పడానికి లేదు. అది ఢీ కొడతామా లేదనేది సమయం సందర్భం బట్టి వస్తుంది.
మీరు కూడా సుమారు ఎంతో డబ్బులు ఇచ్చే సీటు కొనుక్కున్నారని కూడా ప్రచారం గట్టిగా జరుగుతుంది సార్. సుమారు పదిహేను కోట్లు పార్టీకి ఫండ్ ఇచ్చి మీరు సీటు కొనుక్కున్నారు కూడా.
మా ఆర్థిక పరిస్థితులు అనేది మా జిల్లా వాసులకు తెలుసు.
గజపతినగరం సీటు దాదాపుగా చిన్నాన్న గారు ఖరారు అవుతుంది, లేదంటే జనసేన పడాల అరుణ్ గారు కానీ లేదంటే ఇతర వ్యక్తులు కానీ ఖరారు అవుతున్నారు. ఎప్పుడు కూడా మీ పేరు తెర మీదకి రాని పరిస్థితి. సడన్గా మీ పేరు ఏ విధంగా వచ్చింది సార్? అసలు చాలామంది కన్ఫ్యూజన్ ఉన్నారు ఇప్పుడు కూడా. అది రెక్టిఫై చేయాల్సిన బాధ్యత ఉంది సార్.
పెద్ద చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబ సభ్యులందరినీ పిలిపించారు. బాబాయ్, నాన్నగారు, నేను ముగ్గురిని కూడా కూర్చోబెట్టడం జరిగింది. ఆ రోజు డిస్కషన్లో కూడా
మీ బాబాయ్ గారు కాస్త మనస్తాపంతో ఉన్నారు.
అవును సార్, అవును సార్,
దాదాపుగా నేనే గజపతినగరం ఎమ్మెల్యే అభ్యర్థిని అని చెప్పి తనంతట తానే ప్రకటించిన సందర్భం కూడా నేను స్వయంగా ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడే వీరందరినీ సమన్వయం చేసుకోవడం కానీ ఏ విధంగా ముందుకు ప్రణాళిక సిద్ధం చేసుకుని వెళ్తున్నారు?
అవును అవును. సో ఖచ్చితంగా ఆయన గైడెన్స్ అనేది నేను తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.
వస్తుందా సార్ గైడెన్స్? మీరు ఆశించిన గైడెన్స్ అటు నుంచి వస్తుంది అసలు?
వస్తుంది సార్. ఇది కుటుంబ కుటుంబం సార్ ఇది.
అంటే చా అంటే చాలామంది అనుకుంటున్నారు ఏంటంటే లేదు పూర్తిగా తన కొడుకును వదిలేశాడు బాబాయ్ అని చెప్పి టాక్ వస్తుంది దీని గురించి.
లేదు, అది లేదు.
అదే.
అంటే మీకు బయటకు కనిపించవచ్చు, మాకైతే మాత్రం పూర్తి నమ్మకం ఉంది.